మర మర అత్తేది కాదు. సత్యమేమో దాన్ని తెలుసుకోవాలా, తెలుసుకొని దాన్ని కనుక్కొని పోవాలా. ఇట్లనేనట ఒక బీద పరిస్థితి వాడు ఒక కుటుంబం ఉండే, బీద పరిస్థితి. అయితే ఆయన కూడా మన లగ్గమై 10 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళు అయినా కానీ ఆయనకు సంతానం కాదు. అది కూలి పని చేస్తుండే. అయితే వాళ్ళకు ఆ 10 ఏళ్ళ ఆ దావరా, ఈ దావరా, ఆ డాక్టరు, ఈ డాక్టరు, ఈ వైద్యు, ఆ వైద్యు అంతా చూపించి చూపించి తగ్గిపోయింది. ఆఖరికి ఆశ విడిచిపెట్టింది. మరి సంతానం కాకుండా మన ఇట్లనే ఇక మన జీవితం పోతుంది అని నిరాశలో ఉండిపోయింది. అయితే ఒకనాడు వాళ్ళకు నిలిచింది. కాగా కాగా 10-12 ఏళ్ళకు గర్భం నిలిచిందంటే దాన్ని ఎంత కొండ అవుతుంది, దాన్ని వర్ణన చేయరాదు. అది దానికి అంత ఎంతో కొండ అయింది. దేవాన్ని బట్టే ఇన్ని రోజులు తిన్న పాపము నెరవైంది, మంచి అయింది. ఇట్లా అయినా 9 నెలలు పోసిన తర్వాత దాన్ని దవాఖానలో డెలివరీ అయింది. దవాఖానలో డెలివరీ అయితే కొడుకు పుట్టిండు. ఆ నర్స్ అంటున్నాయి, అమ్మ నీకు కొడుకు పుట్టిండు. ఏ మంచి అయింది ఈ కొడుకే కానీ బిడ్డని కానీ సంతానమే అయింది కదా, లావే అస్సలైంది, మంచి అయింది మా పిడి నడపతందుకు. మరి కొడుకు పుట్టిండు కానీ కొడుకు గుడ్డు, ఒక కన్ను గుడ్డు ఉన్నాయి. కొడుకైతే మంచిగా ఉన్నాడు కానీ ఒక్క కన్ను గుడ్డు ఉన్నాయి. అయితే మరి ఏం చేద్దాం, మరి ఒక కన్ను గుడ్డు ఉంటే ఏం చేద్దాం మరి? దేవుడు అట్టనే పుట్టించినప్పుడు దానికి లేలా అనవచ్చా, మీరు ఒక కన్ను ఇంటిస్తే వాళ్ళ పిల్లలు మంచిగా అవుతారు. మీ అన్న తల్లి అన్నా తండ్రి అన్నా ఒక కన్ను ఇస్తే ఆ కొడుకు మంచిగా చూపుతాడు, మంచిగా అవుతాడు. అప్పుడు అది అంటున్నది తండ్రికి అంటున్నది, మరి కొడుకుకు ఒక కన్ను ఇయ్యో, మరి కొడుకన్నా అందంగానే వస్తాడు, మనకు మంచిగా ఉంటాడు. నేను ఇయ్యనమాట తండ్రి. తల్లి మాయ బాగా పెద్దదో, తల్లి మాయకు మాయ తలగది. అప్పుడు తల్లి అంటున్నది డాక్టర్కు, నా కన్ను తీసుకో, నా కొడుకు పెట్టు, నా కొడుకు మంచిగా కనిపించాలి అంటే అప్పుడు దాని కన్ను తీసి కొడుకుకు పెట్టి.
కొడుకు మంచి అయింది. ఇక అయితే ఇట్లనే 2-3 ఏళ్ళు అయింది, 4-5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ళు అయినప్పుడుగా పిల్లనికి బడీలో వేసిండు. పిల్లనికి బడీలో వేసినప్పుడుగా అంతాలకు అది తండ్రిది యాక్సిడెంట్ అని చచ్చిపోతాడు. అదే బడీలు వేసిన సంవత్సరమే ఇక పందేశాలు ఒక నెలకు బడీలు వేస్తామనంగా అంది యాక్సిడెంట్ అయితే తండ్రిది అది యాక్సిడెంట్ అయి చచ్చిపోతాడు తండ్రి. అతిగా ఈ భారంగా తల్లి మీద పడ్డది. అది ఏమంటున్నాను, అది ఏమన్నా కానీ జమానా కానీ నా కొడుకుని నేను తహసీల్దార్ కలెక్టర్ చేసే తీర్తా అని అది మనసులో తాంపేస్తున్నాయి. ఎంతన్నా ఖర్చు రాని. అంటే అప్పుడు అది మన స్కూల్లో పోతుంది. స్కూల్లో పోయి అయినా అంటే నా కొడుకుని మీ స్కూల్లోని నేర్పుతా. ఏ అనబట్టి ఇది పెద్దోళ్ళది, ఇది చాలవు, మీ గరీబోళ్ళది కాదు, ఇక్కడ ఫీజు ఎక్కువ ఉంటుంది, ఎంతైనా ఫీజు ఉండని నేను ఇస్తా, ఈయనే నేర్పుతా. నెలకు 1000 రూపాయలు అవుతాయి, 1000 రూపాయలు అయినా పర్వాలేదు, ఈయనే నేర్పుతా. అయితే అప్పుడు అది ఏం చేస్తున్నది, ఇంకా 2 ఇళ్ళని పట్టుకున్నది. ఒక ఇల్లు ముందుండే ఇంకా 2 ఇళ్ళని పట్టుకున్నది. బాసన నూపాలా, దాడి దూడి చేయాలా ఇంటికాడ ఇల్లు. అది పిల్లల్ని సరిపిస్తున్నాయి, ఇట్లా ఇట్లా అదే నడుస్తున్నాయి. ఆఖరి 9, 10వ తరగతి దాకా అయింది. ఇక 10 కంటే మీద బడి లేకుండా ఇక ఆయనకు పోబడుతుండే హైదరాబాద్ సిటీలో పోబడుతుండే. సిటీలో పోబడుతుంది, దానికి ఫీజు కూడా ఎక్కడనే పడుతుంది. అది అమ్మ అంటుండే, మరి ఎట్లా నేను నేనైతే 9 10 తరగతి దాకా నేర్చిరా, ఇప్పుడు ఎట్లా మరి? ఏమన్నా గాడి కొడుక నువ్వు ఫికర్ చేయకుని ఎంత పట్టుంటే అంత నేను పైసలు ఇస్తా, నువ్వు నేరు. అయితే ఆనిగా ఆయనకి హైదరాబాద్లో జాయిన్ చేశా. ఇక ఇది 10 10 నిండు పట్టుకున్నా. తెల్లని దాకా పొద్దున్న దాకా పుర్సత్ లేకుండా పైసలు అడిగి తోలేస్తున్నాయి. అది సర్దుకుంటున్నాడు అక్కడ, ఇక్కడ పైసలు తోలేస్తున్నాయి. నాకు ఇది ఇప్పుడు నాకు ఉన్న ఇది బాధ ఉంటాయా? మరి నాకు కొడుకు పెద్ద కలెక్టర్ అయినప్పుడు అప్పుడు నాకు ఏం చేసేది అవసరం ఉండదు. మంచిగా బంగాళ కూర్చుండి ఊపుతానబట్టి కొడుకు ఎట్లనే చేసి నేను చదివించి మంచిగా చేస్తాను అది జిద్దు పట్టింది. అయితే ఇట్లనే కాంగా కాంగా 3-4 ఏళ్ళకు ఆ కొడుకు అటే ఇక హైదరాబాద్లోనే ఉండే. అప్పుడు ఫోన్లు లేకుండే, లెటర్లు వేస్తుండే, అమ్మ మంచిగా ఉన్నా, మంచిగా ఉన్నా, ఫలాని ఇన్ని తోలే పైసలు, ఫలాని ఇన్ని తోలే, ఇది ఏమో చేస్తున్నది, పైసలు ఎంత కావాలంటే అంత ఇస్తున్నాయి. ఇట్లా కాంగా కాంగా ఆయనకు కలెక్టర్ జాబ్ వచ్చింది. కలెక్టర్ జాబ్ వచ్చింది. అప్పుడు ఒక చిట్టి వేస్తున్నా, అబ్బా అబ్బా అనబట్ట నాకు కలెక్టర్ జాబు దొరికింది. అప్పుడు దాని పానంకు ఆయమన్నది, ఇక చూడు నేను ఇంత కష్టపడ్డ దానికి నాకేమన్నా లాభమైంది, ఇప్పుడు నా బాధలన్నీ దూరం అవుతాయి, ఇప్పుడు నాకు సుఖం ఉన్నది అని ఎంతో ఆనందపడ్డది. ఇక ఇప్పుడు వస్తాడు అప్పుడు వస్తాడు ఇప్పుడు వస్తాడు అట్లా అనుకుంటా నెల జరిగిపోయా, 2 నెలలు జరిగిపోయా, 4 నెలలు జరిగిపోయా, 6 నెలలు జరిగిపోయా, అంది పత్తంది వచ్చేది. మర్రా 5-6 నెలలకు ఒక జాబ్ వచ్చింది. మర్రా అవ్వా నేను లగ్గం చేసుకున్నా, అవ్వా నేను లగ్గం చేసుకున్నా, అయిందచ్చు కొడుకు మరి అయిందచ్చు చేసుకుని పోనీ చేసుకొని మంచిగానే కదా. ఇప్పుడన్నా వచ్చాడు కోడల్ని తోలుకొని 5-6 నెలలు అట్లా జరిగిపోయా, ఏడాది జరిగిపోయా, ఏడాది అయిపోయా. అప్పుడు ఇది అంటున్నది, కోడలు చేసుకొని ఏడాది అయింది, ఇంకా కూడా నా కొడుకుది పత్తలేదు. మరి అంటున్నది ఏడాది తర్వాత మనవడు పుట్టి నీకు అని ఒక లీటర్ వచ్చా, మనవడు పుట్టిండు, ఇక ఇది కూసులు అయిపోయింది, ఇక మనవన్ని తోలుకొని వస్తుందేవానిగా. మనవన్ని అన్నా నా కోడలు కొడుకు మనమడు వస్తాడని కూసి అయిపోయింది. ఇక అది ఏ అవి ఆ బండి వల్ల ఆటో ఇంత వచ్చా అంటే ఉరుకుతా వాళ్ళ లోప ఇంట్లోకి వెళ్ళి ఆటల నా కొడుకు వచ్చిందేమో అనుకుంటా ఉరుకుతా వాళ్ళ. ఇట్లా కాంగా కాంగా అయినా 5-6 నెలలు దారిపోయా, 8-9 అయిపోయా. అప్పుడు ఇది ఏమనబట్టా ఇక నేనే పోతానబట్టా పట్నం అది చిట్టీల మీద అడ్రస్ ఉన్నాయా, నేనే పోతాను బట్టి. ఇక వీళ్ళకు పుర్సతు ఉంటుందో లేదో, అది ముందే కలెక్టరు, వాళ్ళకి తింటందుకు పుర్సతు ఉంటుందో లేదో, ఎట్లనో ఎట్లా లేదో మనకేం తెలియదు కదా.
నేనే పోతాను బట్టే. ఇక మంచిగా లడ్డూలు పేడలు, మనవనికి బట్టలు, ఆయన కోడలకు బట్టలు, కొడుకు బట్టలు, అన్ని బట్టలు ఒక తైల లాడులు పేడలు జిలేబీ అవన్నీ ఒక తైలు కట్టుకొని హైదరాబాద్ పోయినాక ఈ అడ్డేసి చూపిస్తున్నది. ఇగో ఈ అడ్డేసుకు కొనపోయి దించారు ఆటోనికి అంటున్నది. ఆటోలు చూసా కొనవా ఆ పాట కాడ పోయి దించా ఇదే అనమాట. ఆటోలు పోయింది. ఇక అలా సెక్యూరిటీ గార్డు ఉంటాడు. అది ఆట మూడు లోపల వస్తుడే అది ముందే అది నల్లగా ఉండే ఒక కన్ను లేకుండా ఉండే మంచిగా కనిపించ పాండిగా పోవాలి పల్లెటూరు బాయిగా. ఏ నువ్వు ఎటు పోతున్నావు? అరే నా కొడుకు దగ్గరికి. ఎవడు నీ కొడుకు? కలెక్టర్. ఆ కలెక్టర్ నా కొడుకు. చాలా అంటే పాగలిగితే నువ్వు అనేవాటి పాగబట్టే అవుతుందని పాగలేను అన్నట్టు మెంటల్ దవాఖాన అనబట్టే. లేరా భయ్ నా కొడుకే. ఏ ఇగో చూడు అడ్డే. అప్పుడు చూస్తే కరణి అనబట్టి గొప్ప అనబడి మీది కమరలా ఉంటాడు కలెక్టరు, మీది కమరలు ఉంటాయి పో అంటోళ్ళకు. అది ఆ రెండు తైలలుగా ఆ తిడి లెక్క తరంగాక తిడిల కానీ వారేసింది రెండు తైలు. అది ఎల్ల బెల్లం పోయిందిగా మనవన్ని చూస్తా అనుకుంటా. తంతెలు కానీ వారేసింది రెండు తైలలు తారేసిపోయింది. ఆడ ఉయ్యాల ఊగుతుండే ఓళ్ళు మన్మడు. ఇక తల్లేమో గాసం చేస్తుండే. ఇది పోయి దానిగా మనమనిగా ఎత్తుకొని ఆ ఛాతికి పెట్టుకున్నది. ఆ మనమడ అనుకుంటా అంటే కానీ కుయ్యి అని అది ఏడ్చా. ఏడ్చేటోళ్ళకు అది ఆ కోడలు వచ్చా. అరే ఓలో అనబట్టి మన ఓలో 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 అది లొల్లి చేసుకుంటా వచ్చా. అరే నువ్వు ఓలో ఎందుకు వచ్చినావు వీడికి? అరే నువ్వు నా కోడలు పోయి హట్ నీ కోడలికి ఇలా అంటాను. అరే నీ కోడలి చాలు పోలనితే మా పిల్లని ఎత్తుకపోతాను వచ్చిన వాళ్ళ నీకు ఆ శత్రుని గాడి ఎట్లా రానిచ్చిండు నిన్ను? నువ్వు మన అరే అనబట్టే మన పిల్లని బాగా ఎత్తుకపోతుంది అనబట్టే ఇక రానబట్టే కొడుకుని పిలుస్తున్నాయి.
మన కొడుకుని ఎత్తుకోబోతున్నాయి బాయ అంటే ఓల బాయ పాగలుతున్నాయి అట్లా. ఇగో రాకే రా అచ్చా. అరే కొడుక అనబట్టా ఇన్ని రోజులు తంది నువ్వు అత్త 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 అని చూసుకుంటా చూసుకుంటా నా కళ్ళన్ని కాలం అయిపోయినాయి. ఆకి నాకే రాబడ్డాను నీ దగ్గర. అరే నీ కొడుకా? అవునా కొడుకే. నాకైతే కొడుకు లేదు ఓళ్ళు లేదని నాకు మొగడు చెప్పిండు, తల్లి లేదు తండ్రి లేదని మొగడు చెప్పిండు నాకు. అది మొగనికి అడుగుతున్నది, అవి నీ తల్లి? ఏ కాదనబట్ట కాదనబట్టే చూడు. ఇక దానికి ఎక్కడ లేని దుఃఖం వచ్చింది దానికి. అరే కొడుక నీ తల్లి రా, నన్ను చూడురా. ఏ నాకు తల్లి ఇంత ఏమో లేదు పోలే వెళ్ళి వెళ్ళి. అప్పుడు దాని కళ్ళ పొంట దారులు పడ్డాయి. అప్పుడు ఇక ఏం విచారణ చేస్తున్నా దేవా, నేను హోలకోసాను బతకాలి. నేను ఇప్పటిదాకా కొడుకు ఆశ మీద బతికినా, ఇప్పుడు ఓర్ల కొడుకు మీద ఓర్ల మీద బతకాలా అని ఏ ఈ బతుకులో ఏం అర్థం లేదు, ఈ బతికిన దానికంటే పోయింది మంచిగా అని ఆడికి దిగింది. దిగింది సెక్యూరిటీ గార్డ్ దగ్గర పోయి ఒక ప్రార్థిస్తున్నది, కొడుకు అనబట్టా నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నీ కన్ను పోయిందా, నీ కన్నుకు నేను కంటిచ్చి మంచిగా చేసిన, నీకు ఇంత కష్టపడి నేను ఎన్నో కష్టాలు చేసి ఒకవేళ ఆకులు నూకి బాసలు దోమి ఎన్నో కష్టాలు చేసి నిన్ను చదివించిన, ఆఖరి నువ్వే నాకు గుర్తు చేయకుండా అయినా నేను ఓరకపోతాను బతకాలా అని దాని మీద రాసింది. ఆడ ఫ్యాన్ ఉండే ఫ్యాన్కి అది సారీ తీసి ఫ్యాన్కి వేసింది, ఆడ పాసేసుకున్నాయి, చచ్చిపోయింది. చిట్టి చేతిలో పట్టుకొని అంటే వాళ్ళు ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు చూస్తే చచ్చిపోయినాయి. అప్పుడు అది పెళ్ళమైతే అని పెళ్ళం అది చేతిలో చిట్టి చూసుకొని చూస్తున్నాయి. అంటే అప్పుడు అంటున్నది అది, అరే గింత నువ్వు తన్న తల్లిని నువ్వు లేవు లేవని నువ్వు నన్ను నాకు కూడా లేదని అన్నావు, నీ తల్లి ఉండి నువ్వు ఏర్పాటు చేద్దాన్ని, ఇంత నీకోసం కష్టపడి ఇంత చేసి నిన్ను ఈ వదకు తెచ్చింది.
అప్పుడు ఏం లాభం అన్న?
ఏం లాభం?
పోయినాక ఏం లాభం లేదు.
ఏం లాభం?
పోయినాక పొదగొట్టిన లాభం లేదు. ఉన్నప్పుడే ఏమన్నా చెయ్యాలా, పోయినప్పుడు ఏం లాభం లేదు. మరి అదే అన్ని ఎద్దుగుడ్డ పొడిపించిన వాడికి, కైకిలు చేయించిన వాడికి ఆడు కలెక్టర్ అవుతుండేనా?
కాదు.
ఓల కులువతోనైను.
తల్లి కృపతో.
మరి అక్కలున్నా మానం ఉన్నదా? అంటే హోదాలు చచ్చిపోయినా ఆ హోదా ఓళ్ళ అక్కడి నుంచి వచ్చింది. నీ హోదా ఓళ్ళ అక్కడి నుంచి అది కూడా గుర్తులేదా? అందుకు ఇస్తున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు. ఇస్తుంటే వాళ్ళు మా ఊళ్ళో ఇట్లా జరిగింది ఒకళ్ళ కథ.
చేసిన వాళ్ళు అట్లా చేస్తున్నా ఇట్లా
అంటే అలా మానం పోతాయి. పల్లెటూరులో వాళ్ళని చూస్తే అలా మానాలు పోతాయి.
నల్లగుండే గుడ్డిండే శోభ చెప్పు. వీడు ముందే చెప్పింది పెళ్ళకు, ఏ నాకు ఓన్లేదని
అరే నల్లగుండని తెల్లగుండని ఎట్లా తల్లేవు కదా.
గుడ్డి శోభ చెప్పు, తల్లి లేదని చెప్పేసి సార్.
తల్లే కదా. తల్లి తల్లి
గసుంటి వాళ్ళు కొడుకులేరా? నీ హోదాకేం అర్థం లేదు, నీ డిగ్రీకి ఏం అర్థం లేదు.
ఏమిటి కడతాను?
ఏం అర్థం ఉన్నాయి? ఏం అర్థం లేదు. అటువంటి వాళ్ళు వాళ్ళకు ఇవాళ రేపు మస్తున్నారు, ఇవాళ బాగున్నారు. అరే నాట తల్లిదండ్రికి తిప్పలు పట్టినాడు, ఎన్ని జన్మాలన్నాడు నరకంలో దత్తది కానీ ఒక్కసారి కూడా సుఖం శాంతి పొందాడు. ఆయనకి నరకం ఉన్నాయి. తల్లిదండ్రికి తిప్పలు పెట్టినోనికి నరకము ఉన్నది. దేవుని ముందగా మేకను నిలిపి జీవుని బలి చేసేవురా. ఇక రేపు దేవుళ్ళ ముందట మేకల్ని బలి చేస్తున్నారు. కోళ్ళని మేకల్ని పొచ్చవాకు కోళ్ళు కావాలా మేకలు కావాలి? పొచ్చవాకు ఏంటద్దు పొచ్చవాకు
వచ్చే తింటుంది.
పొచ్చవాకాని కొనవస్తుందిగా.